ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. కట్టెల యందు అగ్ని లేకపోయినప్పటికీ కూడా కోతులు ఏం చేస్తాయి అంటే వాటి వాటి దృష్టి యందు అది చలిని పోగొడతాయి అనే ఉద్దేశంతో ఆ కట్టెలన్నీ కూడా పోగు చేసుకొని వాటి ముందు కూర్చొని ఉంటాయి. అలాగే బ్రహ్మము తన సమత్వ సౌమ్యత్వాలను కూడా ఏమాత్రము త్యజించదు. త్యజించకుండా తానే కర్త అయ్యి జగన్నిర్మాణం చేస్తూ ఉంటుంది. అలాగే కాష్టమందు విగ్రహం లాగానే ఒక కొయ్య ఉంటుంది. ఆ కొయ్య యందు విగ్రహం చెప్ప చెక్కలేక చెక్కకపోతే ఆ విగ్రహం అనేది కనబడదు. కానీ చెక్కినప్పుడు ఆ కొయ్య యందు కొయ్య వేరు, విగ్రహం వేరు. కానీ విగ్రహం లేకపోతే విగ్రహం దేని యందున్నది? కొయ్య యందే అంతర్లీనంగా ఉన్నది. అలాగే ఈ జగత్తు కూడా ఎక్కడి నుండియో సృష్టించబడలేదు. ఇది స్వయంగా అంటే చెక్కబడినప్పుడు విగ్రహం కొయ్యనందు ఏ విధంగా కనబడుతుందో, చెక్కకపోతే విగ్రహం అనేది లేదా అంటే చెక్కలేదు కాబట్టి ఆ విగ్రహం ఆ కొయ్యనందు నిక్షిప్తమై ఉన్నది, ఒక ప్రత్యేకమైన ఆకారాన్ని సంతరించుకోలేదు. అలాగే ఈ జగత్తు అనేదానికి ఒక ప్రత్యేకత లేదు. అది జగత్తుగా మారి దృశ్య రూపంగా జా జాలువారినప్పుడు దృశ్యంగా ప్రత్యేకంగా కనిపిస్తుంది. జాలువార మునుపు అది బ్రహ్మమునందే ఉంటుంది, బ్రహ్మము నుండే ఉదయిస్తుంది, బ్రహ్మమునందే కొనసాగుతుంది, బ్రహ్మమునందే లీనమవుతుంది. అప్పుడు ఉండేటువంటిది ఏ వస్తువు? కేవలము బ్రహ్మము తప్ప మరొక వస్తువు లేదు. అలాగే బీజం కంటే ఫలాదులు అన్యం కాకపోయినప్పటికీ కూడా ఏది విత్తనాలు ఉన్నాయి, ఆ విత్తనాల కంటే కూడా చెట్టు వేరు కాదు, మొక్క వేరు కాదు, వృక్షము వేరు కాదు, కొమ్మలు ఆకులు ఇటువంటివి ఏవీ వేరు కాదు. దానికి పూసేటువంటి పూలు పండ్లు కూడా బీజానికంటే విత్తనానికంటే వేరైనటువంటివి కావు. కాకపోయినప్పటికీ కూడా అవన్నీ ఎలా కనపడతాయి? ఆ గింజ కంటే ఇవన్నీ కూడా అన్యముగా వేరుగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఈ జగత్తంతా కూడా బ్రహ్మ కంటే భిన్నము కాకపోయినప్పటికీ భిన్నముగానే వేరుగానే కనబడుతూ ఉంటుంది. అలాగే బీజమందు కలిగిన పుష్పాలు మరి ఫలాలు మొదలైన సత్తా నశించకపోతే, నశించకుండా ఉన్నప్పుడు బీజము ఫలాదులకు భేదం లేనట్లే కదా. ఎందుకు? ఆ బీజము నుండి ఉత్పన్నమైన మొలక ద్వారా చెట్టై చెట్టు మొక్కై మొక్క చెట్టై చెట్టు వృక్షమై అప్పుడు ఫలపుష్పాలు అనేవి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ముందు నాటబడిన విత్తనానికి దీనికి వేరు కనబడుతుందే కానీ దానికి దీనికి ఎటువంటి భేదము లేదు. ఎలాగా అంటే వాయువు ఏ విధంగా ఉంటుంది? చలనమై ఉంటుంది. ఇక్కడ చలిస్తోంది అంటే వాయువు అంతర్లీనంగా సర్వము ఉంటుంది. వాయువుకు ఒక రూపం ఏంటి? చలనమే దాని యొక్క రూపం. అయినప్పుడు వాయువుకి చలనానికి ఏదైనా భేదం ఉంటుందా అంటే ఉండదు. అలాగే ఈ సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మమునందు చిత్తని చైత్యమని అంటే విషయరూపమైనటువంటి జగత్తు అనేటువంటి విషయాన్ని గురించి చెప్పేటప్పుడు బ్రహ్మముకు జగత్తుకు ఎటువంటి భేదము లేదు. అవిచారాత్ కుతో భేదో నైతరో నైతయో రూప రూపపద్యతే యతః కుతశ్చిదుదితః సవిచారేణ నశ్యతి. విచారణ లేనందువలననే భేదభావము స్ఫురిస్తూ ఉన్నది. ఎందుకు? ఈ విత్తనమేంటి, విత్తనం ద్వారానే ఇంత వచ్చింది, ఇదే వృక్షమైంది, ఇదే పువ్వులు పూస్తుంది, ఇదే కాయలు ఇస్తుంది అనేటువంటి విచారణ ఎవరికైతే ఉంటుందో విత్తనానికి దీనికి ఎటువంటి భేదము స్ఫురించదు. ఆ జ్ఞానము లేకపోయిన కారణం చేతనే, ఆ విచారించడం అనేది లేకపోయిన కారణం చేతనే ఇది భేదభావం స్ఫురిస్తుంది. అలాగే బ్రహ్మమునందు జగత్తు ఉత్పన్నమైనట్లుగా, స్థితి పొందినట్లుగా, వినాశం అయినట్లుగా ఉంటుంది. కానీ బ్రహ్మము కంటే అవతల ఏమీ లేదు, బ్రహ్మం కంటే యువతల ఏమీ లేదు. సర్వము సర్వవ్యాపకమైనటువంటి ఆ బ్రహ్మస్వరూపమునందు ఈ జగత్తు కూడా ఈ విధంగా ఉదయిస్తూ మిథ్యారూపంతో అబద్ధ రూపంతో వచ్చిపోయేటువంటి స్థితి ఏదైతే కలిగి ఉంటుందో అది అబద్ధ స్వరూపము. ఆ అబద్ధమైనది అంటే స్థిరత్వము లేనిది, నిలకడగా లేని లేనటువంటిది. అది ఏ విధంగా అంటే అది అబద్ధమైనదే. ఆ అబద్ధమైనటువంటి దానిని మరి అది అబద్ధము అని ఎప్పుడు తెలుస్తుంది అంటే బ్రహ్మము కంటే వేరైన వస్తువు లేదు అని ఎవరైతే విచారణ ద్వారా తెలుసుకుంటారో వారికి మాత్రమే స్ఫురిస్తుంది. లేకపోతే బ్రహ్మం వేరు జగత్తు వేరు అనేటువంటి ఈ భిన్న భావంతో ఉంటారు. ఇటీ భేదభావన యుక్తము కానే కానేరదు. ఎప్పటికీ కూడా ఈ భేదము బ్రహ్మము జగత్తు భిన్నము అనే భావం ఏదైతే ఉంటుందో అది ఎప్పటికీ యుక్తమైనది కాదు, సరైనది కాదు. అంటే వచించటానికి కూడా సాధ్యము కానటువంటి, మాటకు సాధ్యపడనటువంటి మాయ చేతనే కలిగిన ఈ భేద దృష్టి మరి దేని ద్వారా నశిస్తుంది అంటే ఆత్మ విచారణ ద్వారా మాత్రమే నశిస్తుంది. ఓ కాబట్టి ఓ రామచంద్ర, రఘుకుల ప్రదీపక, కారణరహితంగా ఈ భ్రాంతి ఎట్లు ఉత్పన్నమవుతూ ఉన్నదో మళ్ళీ కూడా అలాగే నశిస్తుంది. అసలు ఇది ఉత్పన్నమవడానికి ఒక్క కారణం లేదు, ఇది నశించడానికి కారణం లేదు. అది ఎలా ఉత్పన్నమైందో అది అలాగే నశిస్తుంది. నీవు ఇటువంటి భ్రాంతిని వదిలివేయి. జగత్తు వేరు బ్రహ్మము వేరు అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ జ్ఞా ఆ అబద్ధమైన ఆ భ్రాంతిని వదిలివేయి. ఇంకా నీవు ఎప్పుడూ కూడా ఆ బ్రహ్మ నీకు ఎప్పుడైతే బ్రహ్మ సాక్షాత్కారం అవుతుందో అప్పుడే దానిని నీవు బాగుగా తెలియగలుగుతావు. భ్రాంతి గ్రంథో వితృతే మదుక్తి శ్రవణాత్తతః జ్ఞాన శబ్దార్థ భేదానాం వస్తు జ్ఞానస్యలం స్వయం. నీవు నా ఉపదేశము చేత, నేనిప్పుడు ఏదైతే బోధించుతున్నానో ఆ ఉపదేశము చేత భ్రాంతి మాత్రమే రూపమైన ఈ హృదయ గ్రంథులు, అంటే భ్రాంతికి లోనయ్యేటువంటి ఏ మనసు అనేటువంటి హృదయ గ్రంథులు ఉన్నాయో అవన్నీ కూడా ఛేదింపబడతాయి. అవి ఛేదింపబడినవా జ్ఞానం యొక్క శబ్దము అర్థము గూర్చిన భేదభావన స్ఫురించకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకటి శబ్దింపజేస్తున్నాం వాగింద్రియం ద్వారా. ఆ శబ్దము అర్థము అనేది రెండుగా చూస్తున్నామా? లేదు, అది మొత్తం కలిపి ఒక ధ్వని, ఆ ధ్వని అనుగుణంగా అర్థము. అదే ఇది ధ్వని, దీని అర్థము ఇది అని రెండు రకాలుగా చూస్తున్నామా? లేదు. మాట మనకు వినపడేదేంటి? శబ్దము వినిపిస్తుందే కానీ దాని అర్థం మాత్రం దాని అర్థ ప్రకారం మనం అనుసరిస్తూ ఉంటాం, దాని ప్రకారం స్పందిస్తూ ఉంటాం. అలాగే ఈ శబ్దము అర్థము గూర్చినటువంటి భేదభావన స్ఫురించదు. అలా స్ఫురించినప్పుడు బ్రహ్మాన్ని స్వయంగా నువ్వు తెలుసుకోగలుగుతావు. చిత్తము చేత కలిగే అనర్థము చిత్త కారణమైన అవిద్యే. ఈ చిత్తము వల్ల కలిగేటువంటి చిత్తము ఎప్పుడూ చింతిస్తూనే ఉంటుంది. అది పరమ అనర్థమైనటువంటి వస్తుతత్వాన్నే చింతిస్తుంది. ఎందుకు? అదే అబద్ధం కాబట్టి. అదే మరి ఆ చిత్త కారణానికి అసలు ఆ చిత్తం అనేది ఈ విధంగా మరి వర్తిల్లటానికి కారణం ఏంటి అంటే హేతువు వచ్చి అవిద్య, అజ్ఞానము. ఈ రెండు కూడా వాయుపదేశము చేత నిశ్చయంగా శాంతిస్తాయి. కాబట్టి ఈ చిత్తము, చిత్తానికి మూలమైనటువంటి అజ్ఞానము, అవిద్య అనేటువంటివి ఈ రెండు కూడా నేను ఏదైతే బోధిస్తూ ఉన్నానో దాని ద్వారా నిశ్చయంగా శాంతిస్తాయి. నేను చెప్పేటువంటి తత్వోపదేశము ఎప్పుడైతే ఆ దాని ద్వారా నీకు ఎప్పుడైతే జ్ఞానము అనేది ఉదయిస్తుందో అప్పుడే ఈ జగత్తంతయు కూడా బ్రహ్మము నుండి కలిగింది. జగత్తుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్వేచ్ఛ లేదు. ఇది స్వయం ప్రకాశం కాదు. స్వయం ప్రకాశము అంటే మళ్ళీ అది సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వం తప్ప మరొకటి లేదు. మరి ఇవన్నీ కనబడేవన్నీ దేని యందు ఊనుకుని ఉంటున్నాయి? ఏ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మం ఉన్నదో దాని యందే ఇవి నిలబడి ఉంటున్నాయి. కాబట్టి ఈ జగత్తంతా కూడా ఎక్కడి నుండి? బ్రహ్మము నుండే కలిగింది. ఎందుకు? బ్రహ్మము కంటే భిన్న పదార్థం లేదు. కనబడేది, వినబడేది, తినబడేది, చచ్చేది, పుట్టేది, బ్రతికేది, ఊనుకునేది, గమించేది, చలించేది, సర్వేక సమస్తము కూడా ఏమి అంటే బ్రహ్మమే. కానీ మనం బ్రహ్మముగా చూడడం లేదు, జగత్తుగా చూస్తున్నాం, శరీరాలుగా చూస్తున్నాం, ఉపాధులుగా చూస్తూ ఉన్నాం. ఈ విధంగా మరి ఆ పుట్టింది మళ్ళీ కూడా మరి ఎక్కడికి పోతుంది? బ్రహ్మమందే లయించిపోతుంది. ఎందుకు? పంచభూతాలు బ్రహ్మము నుండి ఉత్పన్నమై పంచభూతాలలో ఔషధాలు ఉత్పన్నమై పదార్థాల ద్వారా శరీరాలు ఉత్పన్నమైనవి. కాబట్టి ఒకదానిని ఒకటి ఏ విధంగా మరి కొనసాగుతూ సంబంధంతో ఉన్నాయో, ఎలా జాలువారిందో అలా లీనమైపోతుంది. ఈ విషయాన్ని గురించి నువ్వు బాగా తెలుసుకోగలుగుతావు అని చెప్తూ, బాలుని కొరకు బేతాళము కల్పింపబడినను అది వాస్తవం కానే కాదు. కానీ వాడు భయంతో ఆ బేతాళాన్నే ఊహిస్తాడు, దాన్నే చూస్తాడు. ఊహించినది ప్రత్యక్షమైనట్లుగా వాడు భయపడతాడు, దాని ద్వారానే ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ అది నిజానికి విచారించి చూస్తే, వాడికి ఆ విచారణ కలిగిస్తే వాడికి భయం ఉండదు. ఆ విచారణ లేని కారణం చేత ఆ బేతాళం వాస్తవము అని భయపడినట్లుగానే, అయితే అది వాస్తవమా కానట్లుగానే ఈ వ్యవహార దృష్టి యందు భేదము, జగత్తు బ్రహ్మము అనేటువంటి విషయాలలో భేదము అనేది అగపడినప్పటికీ ఎప్పటికీ ఈ జగత్తు అనేది బ్రహ్మము కంటే వేరు కాదు అనే విషయము యథార్థంగా విచారిస్తే సత్యము కానే కాదు. ద్వైతము ఏకత్వము లేని స్వప్న గంధర్వ నగరాదులందు కూడా అట్టి ద్వైత లక్షణం కల్పించబడుతూ ఉంటుంది. ఇది ఇక సత్య సంకల్పయుతమైన ఉపదేశాలను గురించి వ్యవహారమందుగాని సంకల్ప వికల్పాల యందు కల్పింపబడినప్పటికీ కూడా అసలు అంతకంటే భిన్నమైన వస్తువు లేదు అన్నప్పుడు ఎన్ని కల్పించితేనేమి, ఎన్ని వికల్పిస్తేనేమి, ఇవన్నీ దీనివల్ల వచ్చినటువంటి హాని ఏమైనా ఉన్నదా?
లేదు. ఏ విధంగా అంటే ఇక్కడ కార్యకారణ భావము, స్వామి భావలక్షణము. ఏ విధంగా అంటే స్వామిత్వము అంటే అహం, నేను, భావలక్షణము నాది అనేటువంటి భావనం. అయితే ఈ కార్యకారణ భావం కానీ హేతువు హేతుమంతమగునది అవయవి భేదాభేద పరిణామాది విప్రమము అంటే శరీరము జీవుడు, మరి జగత్తు దృశ్యము, విశ్వము ప్రకృతి, దీని యందు రకరకాల ఉపాధులతో ఉన్నటువంటి జీవజాలము, ఇన్ని భేదాలు పదార్థాల వైచిత్ర్యాలు ఇవన్నీ కూడా దేనివల్ల అంటే ద్వంద్వము అనేది విద్య అవిద్య, సుఖము దుఃఖము ఈ మొదలైనటువంటి మిథ్యాకల్పన అంతా కూడా అజ్ఞానుల కోసమే కల్పించబడింది. కానీ యథార్థముగా బ్రహ్మమునందు ఏ విధమైనటువంటి భేద కల్పన లేదు. అసలు అక్కడ భేదత్వము అంటే వ్యత్యాసము అనేది లేనే లేదు. అవిబోధాదయం వాదో జ్ఞాతే ద్వైతం న విద్యతే జ్ఞాతే సంశాంత కలనం మౌనమేవావా శిష్యతే. ఈ భేదమంతయు కూడా మరి ఎట్లా కలిగింది? కేవలం అవివేకము చేతే, వివేకం లేని కారణం చేతే కలిగింది. ఇది తత్వజ్ఞాన ప్రాప్తి చేత ఎప్పుడైతే శాశ్వతమైనటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే జ్ఞానం ఎప్పుడైతే ప్రాప్తిస్తుందో అప్పుడు ఈ ద్వైతవాదం అంతా కూడా నశించిపోతుంది. ఈ రెండు సుఖము దుఃఖము, అవిద్య విద్య అనేటువంటి పగలు రాత్రి అనే బ్రహ్మము జగము అనేటువంటి ఏ ద్వైతమైతే ఉన్నదో అది శాశ్వత పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి జ్ఞాన విచారణ ద్వారా బ్రహ్మము కంటే అన్యమైన పదార్థము లేదు అనే ద్వైతవాదమంతా నశించిపోయి ఇక అక్కడ ఏం మిగులుతుంది అంటే కల్పనారహితమైన, ఇంకక్కడ కల్పించేది సంకల్పం వికల్పం అనేది ఉండదు. ఈ కల్ అది కల్పించేది లేనప్పుడు ఇంకక్కడ ఏమి ఉంటుంది? కేవలము బ్రహ్మము మాత్రమే శేషించి ఉంటుంది. అంటే వాదము భేదము అనేది రహితమైతే మిగిలేది మౌనమే. ఆ మౌనమే బ్రహ్మము అని చెబుతూ, ఓ రామా, ఈ అజ్ఞానం వలననే ఈ వాదమంతా కూడా అంటే ఈ భేదంతో కూడిన వ్యవహారం అంతా కూడా కల్పించబడింది. ఎవరైతే తత్వాన్ని తెలుసుకుని ఉంటారో తత్వాన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా ఇటువంటి రెండుతో కూడినటువంటి భిన్నత్వంతో కూడిన ద్వైతం ఉండనే ఉండదు. ఆ తర్వాత కల్పనారహితమైనటువంటి కేవలము మౌనం మాత్రమే శేషించి మిగులుతుంది. సర్వమేకమనాద్యంతమవిభాగమఖండితం ఇది జ్ఞాససి సిద్ధాంతం కాలే బోధ ముపాగతః.
ఈ దృశ్యమంతా కూడా ఆద్యంతరహితము. ఈ దృశ్యము అనేదానికి ఆది ఉన్నదా? లేదు. ఇది ఎప్పుడు అంతమవుతుంది? అవ్వదు. ఎందుకు? ఇది ఉంటే కదా దీనికి ఆది కానీ ప్రారంభం కానీ ఇది ఫలానా సమయంలో ముగుస్తుంది అని చెప్పడానికి. అసలు లేనిది కదా. ఎలాగంటే విభాగ శూన్యము. దీనిని విభజించడానికి ఏమైనా ఉంటే కదా దీన్ని ఈ భాగాలుగా ఇన్ని భాగాలుగా విభజించడానికి. అలాగూ లేదు. అఖండమును అగు ఒక్క పరమాత్మయే. అసలు దీనికంటూ ఒక రూపం లేదు. ఇది ఏ విధంగా ఉంది? పరబ్రహ్మయే అయ్యుంది. మనం పరబ్రహ్మమును చూడకుండా జగత్తునే చూస్తూ ఉన్నాం. అందుకని మనకు భిన్నత్వంతో గోచరించబడింది. జగత్తు అనేది స్థిరము కానటువంటిది కాబట్టి అసత్య వస్తువే. ఈ అసత్యానికి మీద ఏమున్నది, క్రింద ఏమున్నది, ఆ పార్శ్వాలలో ఏమున్నది, సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మమేమున్నది అనే విషయాన్ని కాలక్రమంగా ఆత్మ బోధ అనేటువంటిది ఎప్పుడైతే ప్రాప్తిస్తుందో, ఆత్మజ్ఞానము అనేది ఎప్పుడైతే లభిస్తుందో అప్పుడు మాత్రమే నీవు తెలుసుకోగలుగుతావు. ఈ రీతిగా ఈ సమస్తమంతా ఏకమైపోయి ఆద్యంతరహితమై విభాగ వర్జితమై అఖండమైనట్టి పరమాత్మయే అయ్యున్నది అనే సిద్ధాంతాన్ని కాలక్రమంలో ఆత్మబోధన పొందేటప్పుడు నీవు ఎప్పుడైతే ఆత్మజ్ఞాన బోధన పొంది ఉన్నావో అప్పుడు నీవు తెలుసుకొనగలుగుతావు. అజ్ఞానులు తమ తమ యొక్క కల్పనలను గురించి వాదము వివాదము చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వాదాలన్నీ కూడా దేనికి అంటే వేదాంత ఉపదేశానికి పూర్వమే సంభవిస్తాయి. వేదాంత ఉపదేశము అనేది జరిగిన తర్వాత వేదము తెలియదగినది, తెలుసుకోవలసినది, అంతము తెలుసుకోవలసిన దానికి అంతము చివర ఏమున్నది? కేవలము అనుభవయోగ్యమైనటువంటి మౌన మాత్రమే, చిన్మాత్రమా ఆ పరమాత్మ తత్వము తప్ప మరొకటి ఉండదు. ఇదంతా ఈ వాదాభేదం ఎప్పుడు దాకా ఉంటుంది అంటే వేదాంత ఉపదేశానికి ముందు మాత్రమే జరుగుతుంది. తత్వం తెలిసిన తర్వాత ఇంకక్కడ రెంటిని గురించినటువంటి స్ఫురణ కానీ వాదము కానీ భేదము కానీ ఏమీ ఉండదు. అలాగే వాచ్యము వాచక సంబంధం కూడా ద్వైతమందే సిద్ధిస్తుంది. మాట వేరు, అదే శబ్దం వాచకము అన్నప్పుడు శబ్దం వేరు అర్థం వేరు అనే సంబంధం దేని యందు సిద్ధిస్తుంది? ఏదైతే ద్వంద్వము అని చెప్పుకుంటున్నామో ఆ రెంటి యందే సిద్ధిస్తుంది. కానీ ద్వైతం అసత్యమే అవడం చేత పరమార్థమనక కేవలము మౌనమే సిద్ధిస్తుంది, మౌనమే మిగిలి ఉంటుంది అని చెబుతూ, అయితే ఈ అనిర్వచనీయమైనటువంటి మాయ ఏదైతే ఉన్నదో ఆ మాయ చేతనే, అంటే మాయను గురించి మాట్లాడడానికి సాధ్యమవుతుందా? మాటల ద్వారా మాయని మరి వర్జించుకోగలుగుతామా? అంటే అనిర్వచనీయము, వచించటానికి సాధ్యము కానటువంటి మాయ చేత గంధర్వ నగరంలాగానే, గంధర్వులు అన్నప్పుడే కనబడరు.
అదే అదృశ్య వస్తువు. మరి వాళ్ళ నగరం వాళ్ళు ఎక్కడ నివసిస్తారు? అవి కనబడవు. కాబట్టి అంటే ఇదంతా ఏంటి? లేకనే ఊహించుకున్నటువంటివి, అంటే భ్రాంతి మాత్రమే అని మనసున ఉదయించి తన రూపమే అగు ఈ జగత్తుని విస్తరిస్తూ ఉన్నది. అక్కడ జగత్ రూపంలో ఏది విస్తరిల్లుతుంది? మనస్సు. ఈ చిత్తము మాయారూపమైన జగత్తుని ఎట్లు విస్తరిస్తుందో తెలుపుటకు సుబోధకమైనటువంటి ఒక దృష్టాంతాన్ని నేను నీకు తెలియజేస్తాను. దానిని విన్న తర్వాత ఈ జగత్తంతా కూడా భ్రాంతి మాత్రమే అనే నిశ్చయం నీకు కలుగుతుంది. అప్పుడు నీవు నీ యొక్క వాసనలను, నీ సంస్కారాలను ఇవన్నీ కూడా నువ్వు సులభంగా వదిలించుకోగలుగుతావు అని శ్రీ వశిష్ఠ మహర్షి చెబుతూ, మనోమనన నిర్మాణ మాత్రమేవ జగత్రయం సర్వము సృజ్య శాంతాత్మా స్వాత్మన్యేవ నివత్స్యసి. మరి నీవు అప్పుడు ఎప్పుడైతే నీ వాసనల మొత్తం త్యజిస్తావో అప్పుడు సంకల్ప మాత్రం నా ఉదయించేటువంటి ఈ త్రిలోకాలను గురించినటువంటి భ్రాంతిని కూడా త్యజించి శాంత చిత్తుడివై ఆత్మయందే స్థితి కలిగి ఉంటావు. ఓ రామచంద్ర, నేను చెప్పబోయేటువంటి తత్వబోధ చేత నీవు ముల్లోకాలలోనూ అంటే ఏ సత్వరజస్తమో గుణాలతో కూడినటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో అవన్నీ కూడా మనస్సు యొక్క సంకల్పం చేతనే నిర్మించబడినవి. కాబట్టి ఆ విషయాన్ని తెలిసి సమస్తాన్ని వదిలివేస్తావు. వదిలివేసి శాంత చిత్తుడివై నీ యొక్క స్వాత్మయందే, నీ ఆత్మయందే నీవు నివసించగలుగుతావు అని చెబుతూ, మద్వాక్యార్థ వదానస్తో మనోవ్యాధి చికిత్సనే వివేకౌషధలేసేన ప్రయత్నం చ కరిష్యసి. అంతేకాదు, నా వాక్యార్థమందే దృష్టి కలిగి వివేకము అనే ఔషధము చేత మనోవ్యాధిని నిర్మూలన చేయడానికి ప్రయత్నిస్తావు. ఏవం స్థితే జగద్రూపం చిత్తమేవేహ జృంభతే న విద్యతే శరీరాది శిఖతాంతర తైలవత్. నేను చెప్పబోవు ఈ ఆఖ్యాయిక చేత జగత్తంతా కూడా మనో మాత్రమే అని నిశ్చయం నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఇసుక ఎందు లే నూనె లేనట్లుగానే నూనె ఉన్నది అనుకున్నంతసేపు ఇసుకని పిండడానికి ప్రయత్నిస్తాం. కానీ ఇసుక ఎందు నూనె లేదు అని తెలిసినప్పుడు దాని జోక్యమే చేసుకోము. అలాగే ఈ శరీరాదులు అన్నీ కూడా ఈ సృష్టి యందు లేనివే అవుతాయి అని చెబుతూ, నేను చెప్పబోయేటువంటి ఈ ఆఖ్యాయిక చేత ఈ ప్రకారంగా జగత్తంతా కూడా చిత్తం యొక్క విజృంభణ మాత్రమే అని నీవు ఎరుగబడినప్పుడు ఇక ఈ శరీరాలు దృశ్యము ఇసుక యందు నూనె లాగానే ఎప్పటికీ ఉండనేరవు. చిత్తమేవ హి సంసారో రాగాది క్లేశదూషితం తదైవ తై నిర్ముక్తం భవాంత ఇతి కథ్యతే. రాగము ద్వేషము మొదలైన కలుషితమగు చిత్తమే సంసారము. ఈ సంసారం వల్ల ఈ చిత్తమే ఈ చిత్తము వల్లనే ఏమవుతుంది అంటే ఈ చిత్తమే నేను చెప్పబోయేటువంటి దాని ద్వారా రాగము ద్వేషముతో ఉన్నటువంటి కలుషితమైనటువంటి చిత్తం ఏదైతే ఉంటుందో అది చిత్తమే రాగము ద్వేషము అనేటువంటి క్లేశాల చేత కలుషితమైనప్పుడు సంసారము అనబడుతుంది. ఆ చిత్తమే రాగద్వేషాదుల చేత ఎప్పుడైతే విడిపోతుందో దానినే సంసార రాహిత్యము అని చెప్తాము అని చెబుతూ, అంటే సంసార భ్రమంతా కూడా నశించిపోతుంది. రాగద్వేషాదుల చే మాత్రమే కలుషితమైన చిత్తమే సంసారము. రాగాదులు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు ఈ సంసార భ్రమంతా నశించిపోతుంది. పాలన, విచారణ, ఉత్తమ కార్యాచరణ, సంపాదన, సంచయము, ధారణ ఈ మొదలైనటువంటి లౌకిక క్రియలు ఏవైతే ఉన్నవో ఈ సాధ్య పదార్థములన్నింటి రూపంలో కూడా చిత్తమే విజృంభిస్తూ ఉన్నది. ఈ దృశ్యమంతా కూడా ఆకాశ రూపమైన చిత్తమే తన యందు ధరిస్తూ ఉన్నది. ఈ చిత్తమే క్రమంగా దేహేంద్రియాదులతో కలిసి వర్తించేటప్పుడు నేను వనర్చుచున్నాను అనేటువంటి అహంభావాన్ని కూడా పొందుతూ ఉంటుంది. ఆ అహంభావాన్ని పొంది చిత్తమందలి చిదంశము, సమస్త పదార్థాలకు కూడా బీజభూతమైనటువంటి అహంకారము, అందరి జడాంశము జగద్రూపమైనటువంటి దృశ్యంగా ఉంటుంది. మరి సృష్టిలో ఆదిలో ఆది సృష్టి యందు నిరాకారుడైనటువంటి బ్రహ్మదేవుడు యథార్థంగా లేనివే అయినా ఆ పృథివీ మొదలైనటువంటి వాటిని ఒకప్పుడు స్వప్నంలాగా గాంచాడు. తర్వాత దానిని అసలు ఏమీ చూడకనే ఉన్నాడు. సృష్టి స్థితి లయాలు కలిగినది, పర్వతాలు మొదలైన పదార్థాలతో కూడి ఉన్నది అగు విరాట్ దేహాన్ని జడమైనటువంటి అహంభావనా రూపమును సమిష్టి సూక్ష్మ స్వరూపమైనటువంటి హిరణ్యగర్భ దేహాన్ని సూత్రాత్మ స్వరూపాన్ని కూడా బ్రహ్మదేవుడు శూన్యంగానే గాంచుచూ ఉన్నాడు. అవి పరమార్థమున లేనివే అని అతను ఎంచుకుని ఉన్నాడు. ప్రశాంత నిర్మల జలమందు సూర్యప్రకాశం అతిశయించి వ్యాపించినట్లుగానే సర్వవ్యాపి యొగు ఆత్మ విషయరూపాలైనటువంటి దేహము మనస్సులను నుందు వ్యాపించి ఉన్నది. చిత్తబాలో జగద్యక్షం మిథ్యా పశ్యత్య బోధతః బోధితోసౌ పరం రూపం స్వం పశ్యతి నిరామయం. చిత్తమనేటువంటి బాలుడు అజ్ఞానము చేత మిథ్యారూపమైన జగత్తు అనే భేదాలను చూచుచూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే చిత్తము అజ్ఞానముతో నిండిపోయిందో ఈ యొక్క అబద్ధ స్వరూపమైనటువంటి జగత్తు అనే దాన్ని చూస్తున్నాడు. ఏ విధంగా బాలుడు లేని బేతాళాన్ని కల్పించుకొని భయపడినట్లుగానే లేనటువంటి జగత్తును ఊహించుకొని అజ్ఞానం ద్వారా ఈ చిత్తము అనేది చూస్తూ, కానీ అక్కడ జ్ఞానం కలిగిన తర్వాత ఏమైంది? ఇతడే నిర్వికారమైనటువంటి తన స్వరూపాన్ని, నా స్వరూపము బ్రహ్మస్వరూపమే, నేను నా స్వరూపం కంటే భిన్నమైనది లేదు అనగా అని సర్వాన్ని తన స్వరూపంగానే చూస్తాడు. కాబట్టి ఓ రామ, ద్వైతము ఏకత్వము భ్రమలను కలగజేసేటువంటి దృశ్య రూపము ఆత్మ ఎలా పొందిందో ఆ విధానాన్ని ఈ వక్ష్యమాన కథా ప్రసంగం చేత శాస్త్ర ప్రమాణాల చేత కూడా నేను నీకు తెలియజేస్తాను. నీకలా ఎరిగించితే నువ్వది విషయాన్ని విని ఎటువంటిది అంటే అది మధుర పద సంయుతము, మరి అందమైనటువంటి తీయని పదముల చేత చెప్పబడింది, పూర్తి అర్థవంతంగా ఉంటుంది. మరి దానికి దృష్టాంతయుక్తాలు కూడా ఉంటాయి. అయినా ఈ వాక్యాలను నీవు సంశయము నివార ఈ వాక్యం నందు సంశయ నివారణ మొనర్చి జలమందు తైలములాగానే శ్రోతల హృదయంలో వ్యాపిస్తుంది. ఏ విధంగా జలము నందు ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు తైలం వేశాం, అదేమవుతుంది? అది ఒక్క చోట ఉంటుందా? లేదు, ఉన్నటువంటి నీళ్ల మొత్తం మీద వ్యాపిస్తుంది. అలాగే ఎప్పుడైతే ఈ మధుర పద సంయుతమైనటువంటి అర్ధసహితమైన దృష్టాంతయుక్తమైన ఈ వాక్యము సంశయ నివారణ చేసి జలమందు తైలంలాగానే శ్రోతల యొక్క హృదయంలో వ్యాపిస్తుంది. దృష్టాంతవర్జితమైనది అంటే దృష్టాంతాలు లేనిది, శాస్త్రము కానిది అంటే శాస్త్ర విరుద్ధమైనది, కఠిన పదయుక్తమైనది, అర్థము కానటువంటి పదాలతో కూర్చబడినది, గ్రస్తాక్షర సహితమైనది, మృంగివేసినటువంటి అక్షరాలతో కూడినటువంటిది ఆయన వాక్యాలను శ్రోతలకు ఆనందం కలగజేస్తాయా? ఎప్పటికీ కూడా కలగజేయజాలవు. కాబట్టి అలా చెప్పినప్పటికీ కూడా ఏది దృష్టాంతాలు, ఆఖ్యాయికలు, ఉపమానాలు, పోలికలు, శాస్త్ర విరుద్ధమ కానటువంటిది, శాస్త్ర సహితమైనది, సులభమైనటువంటి పదయుక్తము, మరి స్పష్టంగా చెప్పబడినటువంటి అక్షర సహితమైనటువంటి వాక్యాలు, ఇవన్నీ కూడా శ్రోతలకు ఏ విధంగా అంటే చక్కగా ఉపయోగపడతాయి. ఇవి లేనప్పుడు ఏ విధంగా నశించిపోతాయి అంటే భస్మమందు వ్రేల్చబడినటువంటి ఘృతములాగా నిష్ఫలమవుతాయి. అదే అగ్నిలో కట్టెల యందు ఘృతము పోసినప్పుడు ఆ అగ్ని ఇంకా ప్రకాశంగా ప్రజ్వరిల్లుతుంది, ఉత్తేజంగా అది ఊర్ధ్వంగా మంటలు పైకి లేస్తాయి. మరి అదే బూడిదనందు పోసినటువంటి ఘృతము బూడిదలాగానే మారిపోతుంది. అక్కడ ఎటువంటి కూడా నిప్పు రాజుకోదు, అది యజ్ఞము కాదు. ఊరికే ఆ ఘృతము ఆ నెయ్యి అనేటువంటిది వృధా అయిపోతుంది. కానీ అలాగే దృష్టాంతాలు లేనిది, శాస్త్ర విరుద్ధమైనది, కఠిన పదాలతో కూడినది, మింగివేయబడినటువంటి ఆ అక్షరాలతో కూడినది ఇదంతా కూడా శ్రోతలకి ఎప్పటికీ కూడా ఆనందాన్ని కలగజేయదు. అది ఏ విధంగా కలగజేయదు అంటే బూడిదలో పోసినటువంటి నెయ్యిలాగానే వృధా ప్రయోజనం, అంటే ప్రయోజనరహితమే అవుతుంది, నిష్ఫలమైపోతుంది. అలాగే వివిధ రకాలైనటువంటి కథలు, ఆఖ్యాయికలు, కావ్యాలు, నాటకాదులు, ఆధ్యాత్మ విషయ నిరూపక గ్రంథాలు మొదలైనవి లోక ప్రసిద్ధాలైన దృష్టాంతాలను ప్రమాణాలుగా కలిగి ఉన్నదనుకో, అప్పుడు అది ఏ విధంగా ఉంటుంది అంటే సూర్యకిరణంలాగా ప్రపంచమున వ్యాపించి జనుల యొక్క హృదయంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అది ఏ విధంగా ఉండాలి? ఒక విషయాన్ని అవతల వారికి చెప్పాలి అంటే కథలు నిరూపణగా, ప్రామాణికంగా ఆఖ్యాయికలు, కావ్యనాటకాదులు, ఆధ్యాత్మిక విషయ నిరూపక గ్రంథాలను వీటినన్నింటినీ కూడా పోలికగా సాదృశ్యముగా చెప్పుకుంటూ లోక ప్రసిద్ధాలైనటువంటి దృష్టాంతాలను ప్రమాణాలుగా కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది ఆ యొక్క శ్రోతల యొక్క మనసులోకి ఏ విధంగా పోతుంది, జనుల యొక్క హృదయాన్ని ఏ విధంగా ప్రకాశింపజేస్తుంది అంటే సూర్యుడికి సూర్యుని యొక్క కిరణాల వల్ల ప్రపంచం ఏ విధంగా వెలుగుని ప్రకాశాన్ని పొందుతుందో అలాగే వీటన్నింటి ద్వారా ఆధ్యాత్మ విద్యను వాడు చక్కగా పొందగలుగుతాడు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.